Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి అటుకులు, పల్లీలు, పుట్నాల పప్పుతో పిల్లలకు నచ్చేలా ఒక మంచి స్నాక్స్ రెసిపీని చూద్దాం. ఇలా చేసి ఇచ్చినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో కనుక అటుకులను ఇలా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండడంతో పాటు నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు బౌల్లో వేసుకొని తినేయవచ్చు. స్టవ్పై కడాయి పెట్టుకొని ఒక పెద్ద కప్పు వరకు అటుకులను వేసుకోవాలి. నేను ఇక్కడ పేపర్ అటుకులను వేసుకుంటున్నాను. వీటికి పేపర్ అటుకులతో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా ఈ అటుకులను ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అలాగే 1 కప్పు పల్లీలు, 1 కప్పు పుట్నాల పప్పును వేసి ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత కొన్ని బాదం పప్పులు, అలాగే కొన్ని జీడిపప్పులను వేసి వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలను కాస్త దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పోపులో పసుపు అంతా కలిసిన తర్వాత పావు స్పూన్ కారం, పావు స్పూన్ సాల్ట్ వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం అంతా వేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులను ఈ పోపులో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా 2 గరిటెల సహాయంతో ఈ విధంగా కలుపుకోండి, చాలా ఈజీగా కలుస్తాయి. ఇలా పోపంతా అటుకులకు బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా కలిసిన తర్వాత వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి.
తప్పకుండా ఓసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నట్లయితే నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక కప్పు అటుకులతో అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్గానైనా స్నాక్స్గానైనా చేసుకునేలా ఒక మంచి రెసిపీని చూద్దాం. ఇంట్లో ఒక కప్పు అటుకులు ఉన్నట్లయితే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా బౌల్లోకి ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి 2-3 స్పూన్ల వాటర్ని పోసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత సాల్ట్ వేసుకున్న వాటర్లోకి ఒక పొటాటోని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈలోపు అటుకులు కూడా మెత్తగా నానాయి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక ఆనియన్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చీలు, అలాగే ఒక చిన్న క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. కొద్దిగా అల్లం తురుము, కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక వక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ జీలకర్ర,
టేస్ట్కి తగ్గట్టు సాల్ట్,
కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఈ ఇంగువ అనేది స్కిప్ చేయకుండా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఆలూని వాటర్ ఏమీ రాకుండా ఈ విధంగా వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఓసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు ఈ మిశ్రమం అనేది ఏమన్నా గట్టిగా అనిపిస్తే 1-2 స్పూన్ల వాటర్ని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఆయిల్లోకి మనం చేసి పెట్టుకున్న వీటిని నిదానంగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ అటుకుల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.